రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్కు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కారాలు మిరియాలు నూరుతున్నారు భారత్ మీద. ఈ విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. వైట్ హౌస్లో సోమవారం నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ, మరి మన దేశానికి బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నటువంటి దేశాలు ఏవేవి ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దామని చెప్పి మాట్లాడుకున్నటువంటి మీటింగ్లో చాలా దేశాల గురించి మాట్లాడడం జరిగింది. అయితే వీళ్ళందరికీ సుంకాలు విధిస్తున్నారంటే విధిస్తున్నారు, కానీ భారత్ గురించి మాట్లాడుతూ భారత్కి సుంకాలు విధించండి, లేదంటే బియ్యాన్ని ఆపేసేయండి అని చెప్పి కఠినంగా మాట్లాడుతున్నారు ఆయన. ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయన మాటల్లో మనకు స్పష్టంగా మన దేశం మీద అసూయ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వచ్చి వెళ్ళారు అనేటువంటి ఆలోచన క్లియర్గా కనపడుతుంది. పదే పదే అలా భారత్కి సుంకాలు విధిస్తున్నారా లేదా, భారత్ బియ్యం తీసుకొచ్చి అమెరికాలో గుమ్మరించి వెళుతుంది, మన దేశంలో పండించినటువంటి బియ్యానికి డిమాండ్ తగ్గిపోయింది, భారతదేశంలో ఉన్నటువంటి బియ్యం ఎక్కువగా ఇక్కడ వినియోగదారులు కొంటూ ఉన్నారు అనే విషయాలు మాట్లాడుతున్నారు. అంతే కదా, వాస్తవానికి మన దేశంలో పండించేటువంటి బియ్యానికి ఉన్న నాణ్యత అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉండదు. అలాగే మనం ప్రపంచ దేశాల్లోనే ఎక్కువగా బియ్యాన్ని ఎగుమతి చేసేటువంటి దేశం మనది. అమెరికా వాటా ఎంత? మన దగ్గర నుంచి బియ్యం కొనడంలో అమెరికా వాటా ఎంత? 3%. అంటే మనం 97% వేరే దేశాలకు అమ్ముతున్నాం. అమెరికా ఒక్కటి బ్లాక్ చేసినంత మాత్రాన మనకేం పెద్దగా పోయేది లేదు. ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ పర్సెంట్ టారిఫ్లు విధిస్తాము అంటే మనం నష్టాల్లో వ్యాపారం చేయం కదా. ఏ దేశమైనా ఏ దేశంతో ఎందుకు వ్యాపారం చేస్తుంది? ట్రేడింగ్ చేసేది ఎందుకు? లాభాల కోసం చేస్తుంది. మీరు ట్యాక్సులు విధించారు, పన్నులు విధించారు, టారిఫ్లు విధించారు అనుకోండి, వెంటనే వ్యాపారం అనేది తగ్గించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్నటువంటి మాటలు కేవలం అమెరికాలో వ్యవసాయం చేసేటువంటి రైతుల్ని బుజ్జగించడానికే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మీడియా సంస్థలు కొన్ని మాట్లాడుతున్నాయి. అంతే కదా. ఇప్పుడు అమెరికాలో వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల దగ్గర ఉన్నటువంటి బియ్యం అక్కడ వినియోగించుకునేటువంటి వినియోగదారులు లేరు. భారతదేశం నుంచి వెళ్ళినటువంటి బియ్యాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తింటూ ఉన్నారు. అంటే మన బియ్యం అంత నాణ్యంగా ఉంటుంది. అలాగే బిర్యానీకి సంబంధించినటువంటి బియ్యం కూడా మన దగ్గర నుంచే వెళ్ళాలి. వాళ్ళ దేశంలో పండించేటువంటి బియ్యం పనికి రావడం లేదు, బాగోట్లేదు, నాణ్యత లేదు, ఎట్లా తింటారు? సో దీనివల్ల మన దేశంలో పండించేటువంటి బియ్యానికి అమెరికాలో డిమాండ్ పెరిగింది. అందుకని అక్కడ వాళ్ళు కొంటూ ఉన్నారు. కొంటున్న నేపథ్యంలో మనం ఇంకాస్త బిజినెస్ ఎక్కువ చేస్తాం కదా, అది వాళ్ళకి నచ్చట్లేదు. ఎందుకు భారతదేశం నుంచి బియ్యం ఈ రకంగా వస్తుంది, ఎందుకు ఈ రకంగా వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు, మనం చెప్పిన మాట వినట్లేదు, నా కింద ఎందుకు ఉండట్లేదు భారతదేశం, నేను చెప్తే పాకిస్తాన్ నిలబడి ఉంటుంది, నేను ఏది చెప్తే అది చేస్తుంది, కానీ భారత ప్రధాని నేను ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తడు, ఏంటి వీళ్ళకింత ధైర్యం, ఏం చూసుకొని వీళ్ళకింత ధైర్యం అనే మాటలు మాట్లాడుతూ ఆ ట్రంప్ అనే వ్యక్తి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. ట్రంప్ మాట ఎందుకు వింటారు? ట్రంప్ ఏమన్నా అడాల్ఫ్ హిట్లరా అతని మాట వినటానికి? వినరు కదా. ఇప్పుడు ఒక దేశం ఒక దేశం మీద అజమాయిషి చలాయిద్దామంటే జరిగే పని కాదు. ఎందుకంటే ఏ దేశానికి ఆ దేశం పరిపాలించుకుంటూ ఆర్థిక వ్యవస్థలోను రాజకీయ వ్యవస్థలోను బలంగా తయారైనాయి. ఇదంతా కూడా ఇప్పుడు 1947 47 ఆఫ్టర్ అలా కాదు కదా, 1947 తర్వాత రోజులు కాదు కదా ఇవి. ఇప్పుడు 2025లో ప్రపంచం అంతా మారిపోయింది, ప్రపంచ దేశాలన్నీ మారిపోయాయి. అఫ్కోర్స్ పాకిస్తాన్ మారలేదు అనుకోండి, అది వేరే విషయం.
పాకిస్తాన్ ఇంకా ఒక దేశం దగ్గర తొత్తుగా వ్యవహరిస్తూ ఆ దేశం ఇచ్చే ఫండ్స్తో ఏదో పాకిస్తాన్లో నడుపుతూ ఆ ప్రజల్ని ఏదో రకంగా ఫుడ్ తినడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కాకపోతే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలంతా ప్రపంచ దేశాల్లో ఉన్న ఇస్లామిక్ కంట్రీస్కి వలస వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు అక్కడ నుంచి వద్దు, మీరు మా దేశానికి రావద్దు అని చెప్పి ఆంక్షలు విధించడం జరిగింది. సౌదీ లాంటి కంట్రీస్ కూడా పాకిస్తాన్ ప్రజలు మా కంట్రీలోకి రావద్దు అని చెప్పి ఆంక్షలు పెట్టారు. అందుకే ఎందుకు అంటే వీళ్ళు అక్కడ చేస్తున్నటువంటి అరాచకాలు, ఇస్లామిక్ రాజ్య స్థాపన చేయాలని చూడడం, దొంగతనాలు చేయడం, దోపిడీలు చేయడం, దారికి అటకాయించి దోచుకోవడం, ముఖ్యంగా మసీదుల దగ్గర కూర్చొని అడుక్కోవడం, బెగ్గింగ్ని బ్యాన్ చేసినటువంటి దేశాల్లో అడుక్కోవడం మరి పద్ధతి కాదు కదా. సో ఇట్లా చేస్తున్నందుకు పాకిస్తాన్ వాళ్ళని ఎవరు రానివ్వట్లేదు. కానీ అమెరికా మాత్రం రాణిస్తుంది. ఎందుకయ్యా అంటే అమెరికా ఎన్జిఓస్ మొత్తం పాకిస్తాన్లో ఉన్నాయి. అలానే అమెరికా ఎంతో కొంత పాకిస్తాన్కి డబ్బు ఇస్తుంది. అదీగాక అమెరికాని పాకిస్తాన్ ఒక రేంజ్లో భుజాన్ని ఎత్తుకుని మోసేస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని పాకిస్తాన్ అనేది ప్రపంచ దేశాల్లో హీరోలాగా చూపిస్తుంది అని ట్రంప్ నమ్ముతాడు. అది వేరే విషయం అనుకోండి. ట్రంప్ని ఎవరు హీరో అనుకోరు. చేస్తున్నటువంటి పిల్ల చేష్టలు కానీ, అతని వ్యవహార శైలి కానీ, అతను మాట్లాడుతున్నటువంటి విధి విధానాలు కానీ, నిమిషానికి ఒక మాట, క్షణానికి ఒక మాట. ఇప్పటికే 8 దేశాల యుద్ధాలు ఆపానంటాడు, నోబెల్ ప్రైజ్ నాకు రావాల్సింది వేరే వాళ్ళకి వచ్చింది అంటాడు, మొన్న ఫైఫా అవార్డు కూడా ఏదో అతనంతటా అతనే తీసుకొని మెళ్ళ వేసుకుంటూ ఉన్నాడు. అంటే ఇలాంటి చేష్టలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది మనకి? సరే, ఇలాంటి చేష్టలు చేస్తున్నాడు, ఓకే. ఇంకోటి, నెక్స్ట్ టైం అతను గెలుస్తాడన్న గ్యారంటీ కాదు. యూరోపియన్ కంట్రీస్లో కానీ లేదంటే అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో కానీ మీరు ట్రంప్ని లైక్ చేస్తున్నారంటే ఎంతమంది 34% ఎంతమంది లైక్ చేస్తున్నాం అన్నారు. మరి ప్రపంచ దేశాల్లో కూడా అంతే, 50% 40% లైక్ చేస్తున్నాం, సమ్ నాకు గుర్తులేదు పర్సంటేజ్. అంటే ఇతని నిరంకుశత్వ పాలన కానీ లేదా ఇతని ప్రజా వ్యతిరేక చర్యలు కానీ ట్రంప్ గారిని వద్దనుకునేలాగా ఉంది పరిస్థితి అక్కడ. అమెరికా రాజ్యాంగం ప్రకారం ఈసారి అధ్యక్షుడు అవడానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ రెండోసారి కదా ఇప్పుడు చేస్తుంది. ఇప్పుడు జేడీ వ్యాన్స్ గురించి కూడా సోషల్ మీడియాలో రచ్చలేస్తుంది. ఎందుకంటే జేడీ వ్యాన్స్ యొక్క వైఫ్ పిల్లల్ని తిరిగి పంపించేసేయండి అని చెప్పి మాట్లాడుతాం. ఎందుకు మాట్లాడుతున్నారంటే అతను అమెరికాలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పెరిగిపోయారు, అక్రమ వలసదారులు పెరిగిపోయారని మాట్లాడుతున్నటువంటి మాట మీద ఇతనికి సెటైర్లు వేశారు. మరి అక్రమ వలసదారులు అంటే నీ వైఫ్ ఏ దేశం, నీ పిల్లలు ఏ దేశానికి చెందినవారో అక్కడ నీ వైఫ్ను కూడా పంపించండి అని. అంటే ఇదంతా ఆ దేశం యొక్క భద్రతా విషయాలను కాపాడే దానిలాగా అనిపించదు మనకి. వేరే దేశం మీద కక్షపూరితమైన చర్యలు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎక్కడా కూడా మనం స్నేహం చేస్తే మంచి మంచి దేశాలతో స్నేహం చేస్తారు. ఇప్పుడు అమెరికా లాంటి దేశం ఎలాంటి దేశాలతో స్నేహం చేయాలి? రష్యా లాంటి దేశంతో స్నేహం చేయాలి, భారత్ లాంటి దేశంతో స్నేహం చేయాలి. కానీ రష్యాకి భారత్కి విరోధం పెట్టాలని చూస్తుంది. ఆ రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో ఉక్రెయిన్తో స్నేహం చేస్తూ ఉక్రెయిన్కి యుద్ధ పరికరాలు అందిస్తూ రష్యా మీద రష్యాకి బ్యాన్ విధించింది. అమెరికాకి సంబంధించినటువంటి వస్తువులు రష్యాలో వాడడానికి లేదు. మనం అందుకనే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గారు భారత్ వచ్చినప్పుడు భారత్లో టొయోటా ఫార్చునర్ కారులో వెళ్ళారు, అంతేగాని అమెరికాకి సంబంధించినటువంటి కారుల్లో వెళ్ళలేదు ఆయన. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? రష్యా భారత్ లాంటి దేశాలను వ్యతిరేకిస్తే ట్రంప్ పరిస్థితి ఏంటి అంటే, నేను ఎట్టాగో భవిష్యత్తులో ఈసారి పోటీ చేసేది లేదు కాబట్టి, నేను అధ్యక్షుడిని అవ్వను కాబట్టి నాకు నచ్చినట్టు చేసుకుంటూ పోతా, ఉన్నంతకాలం ఏదో ఒకటి జనాలందరిలో ప్రజలందరిలోనూ చెడ్డ పేరు తెచ్చినా బాధ లేదు, లేదంటే అమెరికాకి ప్రపంచ దేశాల్లో చెడ్డ పేరు తెచ్చినా బాధ లేదు అనే ఉద్దేశంతో పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప ఎక్కడా కూడా బాధ్యతాయుతంగా అతను పనిచేస్తున్నట్టు మనకు ఎక్కడా కనిపించదు. మనం చూసుకున్నట్లయితే ప్రతి విషయంలో గతంలో అనేక వస్తువుల మీద మనకు టారిఫ్లు 50% విధించాడు, మళ్ళీ టారిఫ్లు తగ్గిస్తున్నాను, భారత్కి మాకు మంచి మిత్రబంధం ఉందని చెప్పాడా, మళ్ళీ తర్వాత మోదీ నాకు మంచి స్నేహితుడు అని చెప్పాడా, మళ్ళీ ఇప్పుడు ఈ బియ్యం ఎగుమతులన్నీ ఆపేయండి. అంటే క్షణానికి ఒక రకంగా నిమిషానికి ఒకలాగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి గురించి ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రధానులు కానీ ప్రెసిడెంట్లు కానీ ఏం డెసిషన్ తీసుకుంటారు? అటు చూస్తేనే ఐక్యరాజ్య సమితికి ఇవ్వాల్సినటువంటి ఫండ్స్ ఇవ్వట్లేదు. ఐక్యరాజ్య సమితిలో అమెరికా వల్ల నడుస్తున్నటువంటి ఎన్జిఓస్ అన్ని ఆపేశాడు, ట్రస్టులు అంటారు కదా వాటన్నిటిని ఆపేశాడు. అంటే అమెరికా డబ్బులు ఇస్తే ప్రపంచ దేశాలన్నీ ఎందుకు సుభిక్షంగా ఉండాలి అనేది ట్రంప్ యొక్క ఆలోచన. ఉండకూడదు, నేను ఎందుకు ఇవ్వాలి? ఒకప్పుడు ఐక్యరాజ్య సమితి స్టార్ట్ చేయడానికి, ఐక్యరాజ్య సమితి ఏర్పడడానికి ప్రథమ పాత్ర పోషించినటువంటి అమెరికా ఈ రోజు ఐక్యరాజ్య సమితి విషయంలో అసంతృప్తిగా ఉంది అంటే ఏం చెప్తాం మనం దానికి సంబంధించి? ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలకి లేదా అతను చేసేటువంటి పనులకి ఖచ్చితత్వం ఉండదు. మనం ఏం మాట్లాడుతున్నాం, తద్వారా ఏం చర్య చేయబోతున్నాం అనేదానికి ఒక క్లారిటీ ఉండదు. ఈ బియ్యం ఎగుమతులు ఆపేయండి పూర్తిగా, లేదంటే టారిఫ్లు విధించండి అంటాడు. ఏంటిది? గతంలోనేమో టారిఫ్లు విధించాడు, మళ్ళీ తగ్గిస్తున్నాం. ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఈ రోజు మనం ఒకవేళ పొరపాటున ట్రంప్తో స్నేహం చేసినా, ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ట్రంప్ చెప్పగానే భారత్ పాకిస్తాన్ మీద ఆపరేషన్ సింధూర్ ఆపేసిందని మాట్లాడుతుంటారు. ట్రంప్ చెప్పగానే ఆపలా, మనం అసలు యుద్ధం ప్రకటించలా, జస్ట్ మనం ఏదైతే టార్గెట్ అనుకున్నామో వాళ్ళ ఎయిర్ బేస్లను పేల్చేసాం, ఉగ్రవాదులను లేపేసాం, అయిపోయింది మన టార్గెట్. మళ్ళీ మన మీద దాడి చేశారనుకోండి, మళ్ళీ మనం దాడి చేస్తాం, అంతేగాని ట్రంప్ చెప్పాడనో ఇంకోటి చెప్పాడనో మనం ఆపం కదా. సో ఇక్కడ ప్రజలు కొంతమంది ఏమనుకుంటారంటే, అంటే ప్రజలు కాదు, పర్టికులర్గా కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి వ్యక్తులు స్ప్రెడ్ చేస్తున్న న్యూస్ ఇది. ఇదంతా ఫ్రాడ్ న్యూస్, ఫేక్ న్యూస్. నిజంగా ట్రంప్ చెప్పడం వల్లే ఆపేశాడు అని అనుకుంటే దానికి వేరే వివరణ ఉంటుంది, మనకు అర్థం అవుతూ ఉంటుంది కదా, అందులో మనం చేసేది ఏముండదు. ఇప్పుడు నిజంగా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలైంది అనుకోండి, అప్పుడు ఎవరైనా చెబితే ఆగింది అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అసలు యుద్ధం మొదలవ్వకుండా వాళ్ళు మన మీద దాడి చేశారు, మనం వాళ్ళ మీద దాడి చేసాం, అయిపోయింది, క్లోజ్. ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు కానీ అక్కడ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం బియ్యం ఎగుమతి చేయడంలో అమెరికాకి బియ్యం ఎగుమతి చేస్తాం, మనకు 3%, కానీ అమెరికా బియ్యం దిగుమతి చేసుకునే దేశాల్లో భారతే ఎక్కువ, భారత్ నుంచి ఎక్కువ శాతం. మరి అటువంటప్పుడు భారత్ నుంచి బియ్యం కొనకపోతే అక్కడ భారత బియ్యాన్ని తింటున్నటువంటి ప్రజలు, ఇప్పుడు మనం ఉన్నాం రెగ్యులర్గా మనం ఏదైతే రైస్ వాడతామో అదే వాడతాం. ఒక నెలలో కొత్త రైస్ బ్యాగ్ తెచ్చామనుకో మనం ఎంత ఇబ్బంది పెడతాం. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి కూడా అదే. మరి వాళ్ళని ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నట్టే ట్రంప్, అలాగే టారిఫ్లు విధిస్తూ భారత్ని ఇబ్బంది పెడుతున్నట్టు, దాంతోపాటు రష్యాను కూడా ఇబ్బంది పెడుతున్నట్టు, అనేక రకాలుగా ట్రంప్ ధోరణిని తప్పుపడుతూ ఉన్నారు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రముఖులు. మరి ట్రంప్ మరి మన భారత రైస్ మీద బ్యాన్ విధించడం మీద మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిరంకుశత్వ ధోరణుల ఆలోచనల మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.